నమస్తే అందరికీ. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే వైఎస్ఆర్సీపీ అధిష్టానం కోరిక మేరకు ఈరోజు నాయకులందరూ కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ అది రైతులు లేని రైతు ఉద్యమం. కాసు మహేష్ రెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, బొల్లా బ్రహ్మనాయుడు గారు, విడదల రజనీ గారు, ఇకపోతే మంత్రివర్యులు కూడా, మాజీ మంత్రివర్యులు కూడా ఉన్నారు. కాసు మహేష్ రెడ్డి గారికి తెలియని విషయం ఏం కాదు సార్. మీరు నిజంగా గుండె మీద చేసుకొని చెప్పండి, ఈరోజు రైతుకి మరీ అంత ఇబ్బందులు ఉన్నాయా? ఏదో అధిష్టానం పొమ్మంది కదా అని చెప్పేసి ఇంకా తప్పనిసరి మీలాంటి నాయకులకి ఎటు తప్పదు. ఎందుకంటే ఈ ఒత్తిడి తట్టుకోలేకనే మన పార్టీలో కొంతమంది వెళ్ళిపోతా ఉన్నారు బయటికి. కనీసం సంవత్సరం టైం ఇవ్వకుండా ఏంటి ఈ రోడ్ల మీదకి వెళ్ళటం, అవతల ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడమే తప్ప వేరే పరిస్థితి కరెక్ట్ కాదు అని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు. అంటే మీలాంటి నాయకులు ఇంకా తప్పదని రోడ్డు మీదకి వచ్చి ఉంటారు. కానీ మీరు దాని గురించి మాట్లాడటం మానేసి ఇప్పుడున్న మంత్రులకి వైన్ షాపులు పంచుకోవడమే సరిపోతా ఉంది, ఇంటింటికి తీసుకొచ్చి బాటిల్ పెడతా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. మనం మాట్లాడితే మన ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నారు? మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక పద్ధతి ప్రకారం జరిగింది అని చెప్తా ఉన్నారు. నిజమే సార్, పద్ధతి ప్రకారం జరిగింది. ఎందుకంటే ఎక్కడ రూపాయి డిజిటల్ పేమెంట్ లేదు కదా, డిజిటల్ మొత్తం మన వాళ్ళ సొంతం. ఇంకెక్కడ తెలుస్తుంది పక్క వాళ్ళకి? మొత్తం మన సొంత ఖజానాలకు వెళ్ళిపోతాయి కదా. అంతేకాకుండా మనం షాపులు అమ్మాము, మనం గవర్నమెంట్ షాపులు పెట్టామన్నాం. గవర్నమెంట్ షాపులు పగలు మాత్రమే అమ్మారు సార్, నైట్ మొత్తం ఇళ్లలోనే అమ్మారు. మీకు తెలియందేం కాదు, కాకపోతే మాట్లాడాలి, మాట్లాడుతూ ఉన్నారు అంతే తప్ప వేరేం లేదు. పోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు రైతుల గురించి మాట్లాడడం, వినతి పత్రాలు ఇవ్వడం, రైతుల గురించి ఎంతైనా మాట్లాడొచ్చు, తప్పులేదు సార్. కానీ అరాచకమైన పరిపాలన జరుగుతూ ఉంది అంటున్నా మీరు అంటా ఉన్నారు. అరాచకం పరిపాలన ఈ రోజు ఎక్కడుంది సార్ అసలు? జై వైఎస్ఆర్సీపీ అంటే ఎక్కడ నరికేశారా? గతంలో జై చంద్రబాబు అన్నందుకు ఒక మనిషిని నిలువున నరికేశారు కదా సార్. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ పాడి కూడా మోసి వచ్చారు, మీకు గుర్తులేదా? కారంపూడిలో నడి రోడ్ల మీద కత్తులు కటార్లు పట్టుకుని తిరిగింది ఎవరు సార్? 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాము, మా ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇలా ఉందా అని అడుగుతున్నారు. ఈరోజు ఉందా అట్లాంటి? బుద్ధా వెంకన్న గారు, బొండా ఉమా గారు నామినేషన్ వేయడానికి వస్తే నిలువున సర్వీబాతులతోటి అద్దాలు పగలు పొడిచారు కదా సార్. ఆ వీడియోలు ఇప్పుడు కూడా ఉన్నాయి కదా, ఇప్పుడే మర్చిపోతే ఎట్లా? ఇప్పుడున్నాయా అట్లాంటివి ఏమన్నా? అవి అక్రమ, ఇప్పుడు వాళ్ళని ఏదైనా అరెస్ట్ చేస్తే అది అక్రమ అరెస్టులు అవుతాయా? రైతుల గురించి ఎంత మాట్లాడు. కానీ ఈరోజు మాట్లాడిన వాళ్ళందరూ చాలా బాగానే మాట్లాడారు, కానీ మరీ అంత అరాచకం అంటాం బాగాలేదు సార్. ఎవరి ప్రభుత్వంలో అయినా ప్రజలను ఉద్ధరించేది ఏం లేదనుకోండి. వైను మైను అంటే మన మైన్లో ఏమైనా మనం చేయకుండా ఉన్నామా? ఎరపతినేని శ్రీనివాసరావు గారిని ఇబ్బందులు పెట్టింది మామూలు ఇబ్బందులు పెట్టారా? గొట్టిపాటి రవి గారిని మొత్తం అది హస్తగతం చేసుకున్నారు కదా, సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు కదా ఆయన. ఇప్పుడు పతివ్రత పరమాణం అంటే తెల్లవారులు చల్లారు లేదన్న మాటలు చెప్తే ఎట్లా సార్? లేకపోతే మన విడదల రజనీ గారు సైబరాబాద్లో వేసిన మొక్క విషవృక్షమై మాట్లాడుతూ ఉంది ఈరోజు. సోషల్ మీడియా అరెస్టుల గురించి మీరు మాట్లాడటం ఏంటండి? అసలు దానికి కారణం మీరు కాదా? ఘర్షణ ఛానల్ కుర్రోడిని అసలు చనిపోతాడో ఉంటాడో అనుకున్న కూడా అనుకున్నారు తెలుసా మీకు? మన పుణ్యమే కదా అది. సోషల్ మీడియా గురించి అతను ఏమన్నా బూతులు మాట్లాడా? ఘాటుగా ప్రశ్నించాడు అంతే. మనము హింసించిన హింస మామూలు హింస పెట్టామా మనం? మీరు సోషల్ మీడియా అరెస్టుల గురించి మాట్లాడుతా ఉన్నారు. అక్రమ అరెస్టులు, ఎక్కడో లంచాలు తీసుకున్నారని చెప్పేసి వాళ్ళు కేసులు పెడుతుంటే సోషల్ మీడియా అరెస్టులు అంటారు ఏంటండి? ఇప్పుడు మన మీద వస్తున్న ఆరోపణలు ఏంటి? కోట్ల కోట్ల లంచాలు తీసుకునే ఆరోపణలు వస్తుంది. వాటికి సోషల్ మీడియాకి సంబంధం ఏంటి? పద్ధతిగా మాట్లాడే వాళ్ళని ఎవరు చేయరు. ఆడపిల్లల మీద పోస్టులు పెడితే అరెస్ట్ చేయరా? మన ఇళ్లలో ఉండరా ఆడపిల్లలు? పోతే బొల్లా బ్రహ్మనాయుడు గారు, సార్ మీరు కష్టం తెలిసిన మనుషులు, మీకు రైతు బిడ్డ, మీరు అన్నీ తెలుసు మీకు. కానీ ఇంత ఘోరంగా ఉంది అని చెప్పడంలో అన్యాయం కదా సార్ అది. నిజంగా రైతులు అంత ఇబ్బంది పడుతూ ఉన్నారా? నిజంగా రైతులు ఇబ్బంది పడ్డ రోజున వాళ్ళు రోడ్డు మీదకి రాదలుచుకుంటే పోలీసులు కదా ఎవ్వరూ ఆపలేరు, నాయకులతో సహా ఎవ్వరూ ఆపలేరు. రైతుకు కడుపు మండిన రోజున వాళ్ళు బయటకు వస్తే ఎవ్వరు కూడా ఆపలేరు. అది మీకు గమనించింది కాదు, రైతు ఉద్యమం ఎలా ఉంటుంది అనేది మీకు తెలియంది కాదు. ఏదో అధిష్టానం పంపించింది కదా అని చెప్పేసి తగుదనమ్మా వచ్చి మాట్లాడటమే తప్ప ఎవరన్నా మాట్లాడితే అరెస్ట్ చేస్తా ఉన్నా. ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో అంత విషయం ఉందా సార్? ఎవరు పద్ధతిగా మాట్లాడినా ఎవరూ అరెస్ట్ చేయరు. ఎందుకు చేస్తారు? మీరు అన్ని కష్టాలు పడి బయటకు వచ్చిన వాళ్ళే, చాలా ఎదురు దెబ్బలు తిని బయటకు వచ్చిన వాళ్ళే మీరు. మీరు కూడా అలా మాట్లాడటం బాగాలేదు సార్. అరాచక ప్రభుత్వం అంటాం అసలు బాగాలేదు. Thank you.